నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదేళ్లలో నిరుద్యోగులకు సీఎం జగన్ పెద్దపీట వేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీలో ఉద్యోగుల సంఖ్య పెరిగిందనే టాక్ దేశవ్యాప్తంగా బలంగా వినిపిస్తోంది. ఏపీలో నిరుద్యోగులకు జగన్ ప్రభుత్వం రాచబాట వేసింది. వారికి కొత్త జీవితం ఇచ్చేందుకు కంకణం కట్టుకుంది. జగన్ ఇచ్చిన మాట ప్రకారం వరుస పెట్టి ఉద్యోగాల కోసం వరుసగా నోటిఫికేషన్లు జారీ చేస్తూ వస్తున్నారు. నిరుద్యోగుల జీవితాలలో కొత్త వెలుగు తీసుకుని వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu భర్తీ చేసిన ఉద్యోగాల కన్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ భర్తీ చేసిన ఉద్యోగాలు ఏడు రెట్లు ఎక్కువ. వీటిలో వాలంటీర్ ఉద్యోగులు, అలాగే ఆర్టీసీ విలీన ఉద్యోగాలు, రెగ్యులరైజ్ చేసిన కాంట్రాక్టర్లు, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అదనంగా ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే దాదాపు ఐదు లక్షలు దాటాయి. గత తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకుంటే ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మోసం చేసిన చరిత్ర కళ్ల ముందు ఉంది. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు సాకుతో కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయకుండా కాలం నెట్టుకు వచ్చింది. అయితే సీఎంగా జగన్ అయ్యాక అప్పటిదాకా ఉన్న నిబంధనలు సడలించి సాధ్యమైనంత ఎక్కువ మందిని రెగ్యులరైజ్ చేసింది వైసీపీ సర్కార్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయిన chandrababu ఆ ఐదేళ్లలో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఉద్యోగాలు భర్తీ చేశారు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల రెండు ఉద్యోగాలను భర్తీ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి chandrababu హయాంలో గ్రూప్ వన్కి రెండు వందల నలభై ఏడు పోస్టులు, అలాగే గ్రూప్ టూకి పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కొలువులు భర్తీ చేశారు. ఇక డిఎస్సి పదిహేడు వేల ఐదు వందల ఉద్యోగాలను, పోలీస్ శాఖకు సంబంధించి ఏడు వేల ఏడు వందల ఇరవై ఒకటి కొలువులను, ఇక ఇతర శాఖలకు ఏడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఉద్యోగాలను భర్తీ చేశారు. మొత్తం మీద ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఉద్యోగాలను chandrababu రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భర్తీ చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎనభై ఒకటి పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేస్తూనే మరోవైపు ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేయడం ద్వారా జగన్ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల తన చిత్తశుద్ధి ఏంటో నిరూపించుకుంది. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ నూట ముప్పై ఏడు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇరవై రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఉద్యోగాలను భర్తీ చేశారు. ఇక డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు, డిఎస్సి రెండు వేల ఎనిమిదికి రెండు వేల నూట తొంభై మూడు, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి ఆరు వేల ఒక వంద కొలువులు భర్తీ చేశారు. ఇక జీఏడి మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు, స్పెషల్ డిఎస్సి ఇతరత్రా కింద పద్దెనిమిది వందల రెండు, పోలీస్ శాఖకి ఆరు వేల ఐదు వందల పదకొండు, ఇక మెడికల్ ఆఫీసర్స్ కింద పన్నెండు వందల నలభై ఏడు, హోమియోపతి ఆఫీసర్స్ కింద యాభై మూడు, స్టాఫ్ నర్సులకి అరవై వేల నాలుగు వందల యాభై, ఇతర డిపార్ట్మెంట్లకి మూడు వందల ఎనభై ఏడు, సచివాలయాల కింద ఒక లక్ష ఇరవై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేశారు. ఇక మొత్తం మీద చూసుకుంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల రెండు ఉద్యోగాలను వైసీపీ సర్కార్ ఈ ఐదేళ్లలో భర్తీ చేసింది. ఇన్ని ఉద్యోగాలను భర్తీ చేసిన వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ విష ప్రచారం చేస్తోంది. ఉద్యోగాల భర్తీ విషయంలో మొదటి నుంచి టీడీపీ అనుకూల మీడియాలు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాయి. వాలంటీర్ ఉద్యోగాలు మాత్రమే ఇస్తున్నారని తప్పుడు ప్రచారాన్ని తెరపైకి తెచ్చాయి. ఏది ఏమైనా రెండు పాయింట్ మూడు ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశామని బహిరంగ సభల్లో ప్రకటించుకునే ధైర్యం సీఎం జగన్కు ఉంది. కానీ తాను కూడా ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పుకునే దమ్ము చంద్రబాబుకు లేదనేది రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఒక విధంగా చూస్తే భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలిచ్చిన ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కుతుందని అంటున్నారు. అంతేకాదు, జగన్ ప్రభుత్వం చేసిన మరో మంచి పని ఏంటి అంటే ప్రతి ఇంటికి ఉద్యోగాన్ని ఇవ్వడం. అది కూడా వారి ఊరిలోనే సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి స్థానికంగానే జాబ్స్ ఇచ్చి కొత్త చరిత్రను సృష్టించారు. దీనివల్ల పేద మధ్యతరగతి జీవితాలు బాగుపడ్డాయని చెప్పక తప్పదు. అంతేకాదు, జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లెక్క తీస్తే ఇప్పటిదాకా అక్షరాల ఆరు లక్షల పదహారు వేల మూడు వందల ఇరవై మూడు పోస్టులను నియమించింది. నిజం చెప్పాలంటే ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాలను గతంలో ఏ ప్రభుత్వమూ చేపట్టలేదు. ఉమ్మడి ఏపీలో ఇన్ని ఉద్యోగాలు ఎప్పుడూ కల్పించిన దాఖలాలు లేవు.
Please subscribe dot news.